దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? మనం గమనించినట్లయితే గనక లోక స్నేహం అనంటే లోకంలో ఉన్నటువంటి జనులతో నువ్వు స్నేహం చేయకూడదని అర్థం కాదు. లోక సంబంధంగా ఉన్నటువంటి అనేక మంది జనులతో నువ్వు స్నేహం చేయొచ్చు, వారితో మాట్లాడచ్చు, అన్నీ చేయొచ్చు. అయితే దేవునికి అయిష్టమైన కార్యాలు నువ్వు చేయకూడదని మాత్రమే దేవుడు సెలవిస్తున్నాడు. లోక సంబంధంగా మనం ఒకసారి కనుక ఆలోచించినట్లయితే కనుక అనేకమైన కార్యాలు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఉన్నాయి. వాటికి నువ్వు దూరంగా పారిపోవాలనేసి దేవుడు సెలవిస్తున్నాడు. ఉదాహరణకు మనం చూసినట్లయితే కనుక సొలొమోను రాజు తన ఆరంభ దినాలలో భక్తిగా ఉన్నాడు. అతడు ఆశీర్వదింపబడే కొద్దీ, ఎదిగే కొద్దీ అనేక మంది అన్య స్త్రీలను, దేవుని బిడ్డలు కానటువంటి వారిని వివాహం చేసుకోవడం వలన అతని మనస్సు వారేం చేశారంటే దేవుని మీద నుంచి వారు ఆరాధించేటటువంటి ఆ యొక్క విగ్రహాల వైపుకు, ఆ దేవతల వైపుకు సొలొమోను యొక్క మనసును త్రిప్పివేశారు. అప్పుడు సొలొమోను ఏం చేస్తున్నాడు అంటే, ఈ లోక స్నేహం దేవునితో వైరం అంటే లోక స్నేహాన్ని చేస్తున్నాడు సొలొమోను. లోక సంబంధంగా ఉన్నటువంటి వాటికి సాగిలపడుచున్నాడు, లోక సంబంధంగా ఉన్న వాటితో సహవాసం చేస్తున్నాడు, వాటిలో మునిగిపోయాడు సొలొమోను. దేవుణ్ణి గుర్తించలేకపోయాడు. అయితే దేవుడు రెండు మార్లు సొలొమోనుతో మాట్లాడినప్పటికీ కూడా అతని మనస్సు దేవుని ఎదుట నుంచి ఎప్పుడో తొలగిపోయిందనేసి మనంలో లేఖనంలో స్పష్టంగా చూడగలుగుతున్నాం. కాబట్టి ఆలోచించండి ప్రియమైన దేవుని జనాంగమా, దేవునికి ఇష్టం కానటువంటివి, నీకు ఇష్టమైనటువంటి కార్యాలు ఏమైతే ఉన్నాయో అవి లోక స్నేహంతో సమానం. కాబట్టి అటువంటి ఏ ఉన్నా వాటిని విడిచిపెట్టి నువ్వు దేవుని కొరకు నిలవబడు. ఆయన నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, మీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ మాటను బట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.